శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ ఐదో పోయింది. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ఐదు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అలాగే మన కుంభరాశి వారికి ఈ ఉగాది నాడే ప్రారంభమవుతున్నటువంటి ఈ వారం కంపల్సరిగా మీకు ఒక కొత్త జీవితం ఇవ్వడానికి గ్రహాలన్నీ సిద్ధంగా ఉండడం జరిగింది. అంటే ధనస్థానంలో ఏర్పడినటువంటి ఈ షష్టగ్రహ కూటమి, అంటే ఒకరోజు మాత్రమే ఉంటుంది ఈ కూటమి. మర్నాడికి చంద్రుడు పక్కకి వెళ్తాడు, ఇంకొక పదిహేను రోజులకి రవి తప్పుకుంటాడు. ఎక్కడికన్నా మిగిలేది శని భగవానుడు ఒక్కడే ఈ రెండో స్థానంలో. అంటే ఏదైనా మన కుంభరాశి వారికి మిత్రగ్రహాలు శుక్ర, బుధ, అలాగే రాహు, శని, ఈ నాలుగు గ్రహాలు కొన్నాళ్ళ పాటు ఈ కుటుంబ స్థానంలో ఉంటాయి. అంటే కుంభరాశి వారికి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని కంపల్సరీగా పరిష్కరించే ఈ గ్రహాలు అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా అంటే శని భగవానుడు ఎలాగ కుటుంబ స్థానంలోకి వచ్చాడంటే, శని స్వభావసిద్ధంగా శని భగవానుడు కుంభరాశి వారికి రాశ్యాధిపతి అనుకుంటాడు, వ్యయాధిపతి అనుకుంటాడు. కానీ అసలు శని భగవానుడు అష్టమ భావానికి కారకత్వం వహిస్తుంటాడు. అంటే గ్రహానికి ఉన్న కారకత్వాల్లో శనికి అష్టమ ద్వాదశ భావాలు ఉంటాయి. ఈ రెండు కూడా ఏ భావంలో ఉంటే ఆ భావం నుంచి వేరు చేస్తుంటాయి మనుషుల్ని, జాతకుడిని, ధనాన్ని వేరు చేస్తుంటాయి. రెండో స్థానం అన్నది కుటుంబ స్థానం. అంటే జాతకుడు కుటుంబ సభ్యులైనా బయటికి వెళ్ళిపోవాలి, లేదంటే జాతకుడైనా కుటుంబాన్ని వదిలి బయటికి వెళ్ళిపోవాలి. అయితే జాతకుడే బయటికి వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే మరి వృత్తికారకుడు కుటుంబ స్థానంలోకి రావడం వల్ల జాతకుడు ఇప్పటిదాకా ఐదు సంవత్సరాలు బట్టి పడినటువంటి స్ట్రగుల్స్ నుంచి బయటపడాలంటే ముందు కుటుంబాన్ని, ఊరిని విడిచిపెట్టి, అంటే జాతకుడు కూడా అలాగే కొత్త అవకాశాలు ఇస్తారు ఎవరో ఒకరు. బాబు నువ్వు ఇక్కడ కొన్నాళ్ళ పాటు మాకు అక్కడ ఉన్నటువంటి ఒక ఫ్యాక్టరీనో, క్వారీనో, లేదంటే ఏదైనా కళ్యాణ మండపంలో మేనేజ్ చేసుకోండి, మీరు అందులో ప్రశాంతంగా ఉండండి, మీరు కుటుంబాన్ని పోషించుకోండి అని అవకాశం వస్తుంది.
దాన్ని ఉపయోగించుకొని కంపల్సరీగా బయటికి వెళ్ళి మిమ్మల్ని మీరు పెంచుకుంటూ పోషించుకుంటూ మీ కుటుంబాన్ని కూడా పోషించుకోవడానికి ఒక అవకాశం. శని భగవానుడు కూడా ఎప్పుడూ పనిష్మెంట్ ఇచ్చే ముందు ఒక అవకాశాన్ని ఇస్తుంటాడు. ఆ అవకాశాన్ని మనం పాజిటివ్గా మార్చుకుంటే పర్వాలేదు, లేదంటే దానికి తగ్గ పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పటికన్నా మీ యొక్క యాటిట్యూడ్ మానుకొని ఏదైతే మీకు బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనతలన్నీ పక్కన పెట్టి, అలాగే అన్నదమ్ములు, అక్కచెల్లెలు, వాళ్ళ పిల్లలు, ఫ్రెండ్ పిల్లలు, ఇంకో పిల్లలు వాళ్ళని చదివి, ఇవన్నీ బంధాలు పక్కన పెట్టి మీరు మీ పిల్లలు మీ భార్య ఆలోచిస్తే ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ మీ లైఫ్ సెట్ అవుతుంది. లేదంటే ఇవన్నీ మాకు కావాలి, ఈ ఊబిలో నేను ఉంటానంటే కంపల్సరిగా సొంత వారికి అన్యాయం చేసినట్టు అవుతుంది, బయట వారికి ఉపయోగపడినట్టు అవుతుంది. చివరికి వాళ్ళు కారు మీలు కారు, చివరికి మళ్ళీ ఏకాగ్గా ఉండవలసి ఉంటుంది. బట్ ఇది దృష్టిలో పెట్టుకొని ప్రయత్నం చేయండి, కంపల్సరీగా నడుస్తారు. ఇంకా ధనస్థానంలో శుక్రుడు, మీ కుటుంబంలో గతంలో దూరమైనటువంటి బంధువులు, ముఖ్యంగా స్త్రీలు, మీ అమ్మాయి అవ్వచ్చు, కోళ్ళు అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, అమ్మ అవ్వచ్చు, కంపల్సరీగా మళ్ళీ మీ కుటుంబ పరిస్థితి అర్థం చేసుకొని మళ్ళీ మీరు నిలదొక్కుకోనాక అవకాశం ఇస్తారు. పిల్లల్ని చదివిస్తారు, ఏదో కొన్ని సరుకులు మీకు ఏర్పాటు చేస్తారు, చక్కగా మళ్ళీ సరిదిద్ది మళ్ళీ వారి దోవలో వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇక విద్యార్థులు కంపల్సరీగా హాస్టల్కి వెళ్ళవలసి ఉంటుంది. లేనప్పుడు ఇతరుల ఏదైనా వేరే వాళ్ళు చదివిస్తూ ఉంటే, అంటే మీరు ఇతరుల బాధ్యతలు తీసుకుంటే మీ పిల్లల బాధ్యత ఇతరులు తీసుకోవాల్సి ఉంటుంది. ఏ మానమావంట్లోనో హాస్టల్లోనో వాళ్ళు చదువుకుంటారు, మీరు ఇతరుల కోసం వాళ్ళ పిల్లల కోసం వారు మీరు పాటు పడుతుంటారు. ఇది జరిగే తంతు కుంభరాశి వారికి. అంటే అందరికీ అలా ఉండదు, ఎక్కువగా ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడన్నా సరే జాగ్రత్తగా మీరు, ఇప్పుడు ఇది ఒక అవకాశం మీకు. అందరూ కుంభరాశి వారికి చాలా ఇబ్బందులా ఉంది, చాలా చండాలంగా దరిద్రంగా ఉందని చెప్పడం జరుగుతుంటుంది, నాకు అడుగుతూ ఉంటారు. బట్ కానీ ప్రతి వాళ్ళకి ఒక అవకాశం వస్తుంది. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే కంపల్సరిగా మంచి స్థాయి మీకు రావడం జరుగుతుంది. అది మీరు మలుచుకోవడంలో ఉంటుంది, మార్చుకోవడంలో ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ ఎనభై తొమ్మిది నుంచి, అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే ఇంచుమించు ఈ ముప్పై, ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇంకా ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా ఆరో తారీఖు ఏప్రిల్ నెలలో ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి. కళ్యాణం అయ్యి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికి వచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగునట్టు జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.